మహాత్మ జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త నూట తొంభై ఎనిమిది జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో బహుజన ముక్తి పార్టీ నల్లగొండ జిల్లా రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు వివిధ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాల నాయకుల తోపాటుగా బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఆనాటి సమాజంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజల పట్ల అనేక దురాగతాలపై సాంఘిక ఉద్యమాలతో సావిత్రిబాయి పూలేతో కలిసి అనేక అవమానాలు, అవహేళన భరిస్తూ తన జీవితాలను బడుగు బలహీన ప్రజల జీవితాల్లో వెలుగుల నింపుట కొరకు వారి జీవితాలనే త్యాగం చేసిన మహా గొప్ప ఆదర్శ దంపతులుగా చరిత్రలో నిలిచిపోయారని తెలియజేస్తూ, ఒక్క సిరా చుక్కతో కొన్ని వందల కోట్ల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారి ఆశయాలను యువత ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల ఆశయాల కొరకు కృషి చేయాలని బహుజన్ ముక్తి పార్టీ నుండి పలువురు నాయకులు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బహుజన్ ముక్తి పార్టీ ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య, రాష్ట్ర సహాయ కార్యదర్శి శిరీషాల శ్రీనయ్య, నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి కోల కృష్ణ, మిర్యాలగూడ పట్టణ అధ్యక్షుడు సయ్యద్ మోసిన్, అన్యానాయక్ పాస్టర్, కమ్మరి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఇరాపురి రామకృష్ణ, రాంబాబు, మోతిలాల్, ఎకోనారాయణ తోపాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.